7:11 నిష్పత్తిలో ప్రతి పదానికి ఎంత కలిపితే 3:4కి సమానమవుతుంది అన్నారు. 7:11 నిష్పత్తిలో ఎంత కలపాలి అన్నదాన్ని మనము ఎక్స్ అనుకుందాం. 7 plus x by 11 plus x equal to ఇది దేనికి సమానం అంట? 3:4 అంటే 3/4. ఇప్పుడు ఇక్కడ హారంలో ఉన్నదాన్ని ఇటువైపు పంపించామనుకోండి, 3ని గుణిస్తుంది. ఇక్కడున్న 4ని అటువైపు పంపిస్తే దాన్ని గుణిస్తుంది. కాబట్టి ఇక్కడ 4 into 7 plus x equal to ఇక్కడున్న 3 ఏడు వస్తుంది. ఇక్కడ హారంలో ఉన్నది బ్రాకెట్ లోపల 11 ప్లస్ ఎక్స్ వస్తుంది. ఇప్పుడు 4 ఇంటూ 7 28 ప్లస్ 4 ఇంటూ ఎక్స్ 4 ఎక్స్ ఈక్వల్ టు 3 into 11 33 plus 3 into X 3 X. ఇప్పుడు ఈ 3 ఎక్స్ని ఈక్వాలిటీకి ఇటువైపు తీసుకెళ్తాం, ఇక్కడున్న 28ని అటువైపు తీసుకెళ్తాం. ఇప్పుడు ఇక్కడ 4 ఎక్స్ ఉంటుంది కదా, 4 ఎక్స్ ఇక్కడ ప్లస్ 3 ఎక్స్ ఇటువైపు వస్తే మైనస్ 3 ఎక్స్ అవుతుంది. ఇప్పుడు ఈక్వాలిటీకి అటువైపు ఇక్కడ 33 ఉంది, 33 ఇక్కడున్న 28 అటువైపు వెళ్తే మైనస్ 28 అవుతుంది. ఇక్కడ 4 ఎక్స్లో నుంచి 3 ఎక్స్ పోతే ఎక్స్ మిగులుతుంది. 33లో నుంచి 8 తీసేస్తామంటే
5 వస్తుంది. ఓకేనా? Answer second option is the correct answer. ఓకేనా? Thank you.